కార్యకర్తలకి జనసేన నాయకులకి జన సైనికులకి ఈ కార్యక్రమానికి చేసినటువంటి నెల్లూరు ప్రజల ఉత్సాహం చూస్తున్నాను వస్తా ఉంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అజాత శత్రువు అంతేకాదు ప్రజాసేవకు మారు పేరైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీలో చేరుతున్నానంటే జిల్లాలో ఎక్కడా లేని ఉత్సాహం వచ్చింది ఇప్పటికే చాలామంది నాయకులు ఒక పక్క ఆనం రామనారాయణ రెడ్డి గారు కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇంకో పక్క మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు వీళ్ళందరూ చేరిన తర్వాత ఆఖరి అస్తం వేమిరెడ్డి చంద్ర వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావడం అనేది ఒక నూతనమైన ఉత్సాహం పార్లమెంట్లో సునాయాసంగా గెలుస్తున్నామనే అభిప్రాయానికి వచ్చినాం అలాంటి ఒక మంచి వ్యక్తి ఒక మంచి కోసరం ఈ రాష్ట్రానికి న్యాయం చేయాలి ప్రజలకు సేవల సేవ అందించాలి ఏకైక ద్వేయం ఆయనకు ఏదో రాజకీయం ద్వారా డబ్బులు సంపాదించుకోవాలనో తప్పుడు పనులు చేయాలన్న ఆలోచన కాకుండా ఇదే వ్యాపారం కాకుండా ఆయన సంపాదించిన డబ్బుల్లో పది రూపాయలు ఖర్చు పెట్టి పేద ప్రజలకు సేవ చేయాలని వచ్చినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున పార్టీ తరఫున స్వాగతం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను వారితో కలిసి వారి శ్రీమతి కూడా ప్రశాంత్ రెడ్డి గారు వచ్చారు వారిని కూడా మన స్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను